చూస్తాం. ఆ సమయంలో మరి అక్కడ ఉన్నటువంటి ఆ శిష్యులందరూ కూడా పారిపోయినట్లుగా మనం చూస్తాం. అలా పారిపోయిన వారిలో పేతురు కూడా ఉన్నాడు. పేతురు కూడా ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి అంతకుముందు ఏమన్నాడు? నీతో చావలసి వచ్చినా, నీతో చావలసి వచ్చినా, ఒకవేళ అందరూ అభ్యంతరపడినా నేను మాత్రం అభ్యంతరపడను. నీతో చావలసి వచ్చినా కానీ నేను నిన్ను ఎరగనని చెప్పను. అలాంటి పేతురు యేసుప్రభువారిని ఎప్పుడైతే మరి వాళ్ళు వచ్చి పట్టుకున్నారో, పట్టుకొని ఈడ్చుకుంటూ వెళ్ళారో, శిష్యులందరితో కూడా కలిసి అతడు కూడా పారిపోయినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఎందుకు పారిపోయి ఉంటాడు అంటే బహుశా యేసు ప్రభుతో కూడా కలిసి నన్ను కూడా పట్టుకొని వెళ్తారేమో అనేటటువంటి ఒక భయం అనేది బహుశా వారందరిలో ఏర్పడినటువంటి కారణం చేత వారు పారిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. శిష్యులందరూ పారిపోయారు, వారిలో పేతురు కూడా ఉన్నాడు. అనేక పర్యాయాలు మనం కూడా మన జీవిత యాత్రలో పారిపోయినటువంటి వారమే, మనం కూడా పారిపోయినటువంటి జీవితం కలిగినటువంటి వారమే. అందుకే మనం చూస్తే గనక ఆది కాండంలో పారిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎవరు? యాకోబు పారిపోయాడు. తన అన్న ఎదుట నుండి యాకోబు పారిపోయినట్లుగా మనం చూస్తాం. ఎందుకు? కారణం ఏంటిదంటే యాకోబు తాను వంట చేస్తా ఉన్నాడు. ఎర్ర ఎర్రనటువంటి ఆ యొక్క చిక్కుడుగాయల కూరని తాను వండుతా ఉన్నప్పుడు తన అన్న అయినటువంటి ఎవరు? ఏశావు వచ్చి ఏం చేస్తాడు? ఏశావు వచ్చి ఏం చేస్తాడు? ఆ యొక్క ఆహారం నాకి అంటాడు. ఆహారం తీసుకున్న తర్వాత అతడు అడుగుతాడు, నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇవ్వు అంటే ఇచ్చేస్తాడు, జ్యేష్ఠత్వాన్ని అమ్మేస్తాడు. ఆ తరువాత తండ్రి పిలిచి, ఏశావును పిలిచి, నేను నిన్ను ఆశీర్వదించేటట్లుగా నువ్వు వెళ్ళి వేటాడి మాంసం తీసుకొచ్చి నాకు మంచి పదార్థం పెట్టు, ఆహారం పెట్టు అన్నప్పుడు ఆ మాట విన్నటువంటి ఆ యొక్క ఇస్సాకు భార్య రిబ్కా ఏం చేస్తుందంటే యాకోబును పిలిచి, ఏశావు అడవికి వెళ్ళిన తర్వాత యాకోబును పిలిచి ఆ యొక్క చక్కగా మందలో ఉన్నటువంటి ఒక మేక పిల్లను తెచ్చి చక్కగా వండి తీసుకుని వెళ్ళి మీ నాయనకు పెట్టు, ఆ ఆశీర్వాదాలు నువ్వు పొందు అన్నప్పుడు అతడు సందేహిస్తాడు. సందేహించినప్పుడు వాళ్ళ అమ్మే ఆ చేతులకు మెడ మీద అవన్నీ కూడా మరి చర్మము ఉన్నటువంటి ఆ యొక్క మేకపిల్ల చర్మాన్ని కప్పేసి ఏశావు యొక్క వస్త్రాలు వేసి తండ్రి దగ్గరకు పంపిస్తుంది. తండ్రి దగ్గరకు పంపించినప్పుడు ఆయన అన్నీ తడిమి చూస్తాడు. తడిమి చూసి ఏమంటాడు, చూడటానికి నీవు ఎలా ఉన్నావు, ఏశావులాగానే ఉన్నావు, కానీ స్వరము మాత్రం యాకోబుది. అయినా కానీ తాను ఆహారాన్ని తిని అతన్ని యాకోబుని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించిన తరువాత ఏశావు వస్తాడు. వస్తే యాకోబు గడగడ వణికిపోతూ, మరి నాకు వచ్చింది ఎవరు అంటే బహుశా యాకోబు వచ్చాడు అంటాడు. నన్ను ఆశీర్వదించు, ఇదిగో తిని ఆశీర్వదించు అంటే ఏమంటాడు అంటే ఇస్సాకు, నా దగ్గర ఆశీర్వాదాలు ఏం. కాబట్టి ఆ సమయంలో ఆ యొక్క ఏశావు యాకోబుని చంపటానికి ప్రయత్నించినప్పుడు నాకు రావాల్సినటువంటి దీవెనలన్నీ మోసము చేత అతడు పొందాడని చంపటానికి ప్రయత్నించినప్పుడు ఆ రీతిగా తన మామ అయినటువంటి లాబాను యొద్దకు అతడు పారిపోయినట్లుగా మనం చూస్తాం. అందుకే రండి చూద్దాం. అక్కడ ప్రభు ఒక మాట అంటాడు. 35వ అధ్యాయము మొదటి వచనం, ఆది కాండము 35వ అధ్యాయము మొదటి వచనం. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుటి నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠం. కాబట్టి ఏశావు ఎదుటి నుండి అతడు పారిపోతా వచ్చాడు. కారణం ఏంటిదంటే, ఎందుకు పారిపోయాడంటే మోసగించినటువంటి కారణం చేత అతడు పారిపోయినట్లుగా మనం అక్కడ చూస్తాం. మోసగించిన కారణం చేత, ఒకవేళ నా సహోదరుడు నన్ను చంపేస్తాడేమో, నన్ను చంపేస్తాడు అనేటువంటి భయముతో అతడు పారిపోయినట్లుగా మనం అక్కడ చూస్తాం. ఆ తర్వాత యాకోబు లాబాను దగ్గరికి వెళ్తాడు. లాబాను దగ్గర పని చేస్తాడు. పని చేసి లాబాను యొక్క కుమార్తెలను వివాహం చేసుకుంటాడు. అయితే ఆ తర్వాత యాకోబు యొక్క సంపద పెరిగి లాబాను యొక్క సంపద తరిగినప్పుడు లాబాను యొక్క దృష్టి ఎలా ఉందంటే యాకోబు మీద అంతకు ముందున్నట్లుగా లేదు. ఆ కారణం చేత తన ఇద్దరు భార్యలతో మాట్లాడి ఏం చేస్తాడు యాకోబు? లాబాను యొద్ద నుండి తనకు కలిగినదంతటిని తీసుకొని పారిపోతా ఉన్నాడు. అందుకే రండి చూద్దాం. ఈ యొక్క 31వ అధ్యాయం 27వ వచనంలో గనక మనం చూస్తే, ఆది కాండము 31వ అధ్యాయము 31వ అధ్యాయము 27వ వచనం.
31వ అధ్యాయము 27వ వచనం గనక మనం చూస్తే అక్కడ ఉంటది, నీవు నాకు చెప్పక రహస్యముగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేళ, సంభ్రముతోనూ పాటలతోనూ మద్దెలతోనూ సితారాలతోనూ నిన్ను సాగనంపుదినే. కాబట్టి యాకోబు పారిపోయినప్పుడు యాకోబును తరిమి వచ్చినటువంటి లాబాను అంటాడు, నువ్వెందుకు అలా మోసపుచ్చి పారిపోయావు? నువ్వెందుకు అలా మోసపుచ్చి పారిపోయావు? నేను నిన్ను సంభ్రముతో నాట్యముతో మద్దెలతో నిన్ను సాగనంపేవాడిని కదా వెళ్తాను అంటే ఎందుకు అలా పారిపోయావు అని అంటాడు. కాబట్టి తండ్రి ఇంటి నుండి పారిపోయి లాబాను చెంత చేరాడు. లాబాను ఇంటి నుండి పారిపోయి మరలా తండ్రి. కారణం ఏంటిది అంటే మోసము, భయము అనేటటువంటిది తన జీవితంలో ఉన్న కారణం చేత అతడు పారిపోయినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. రెండవదిగా గనక మనం చూస్తే మోషే కూడా పారిపోతా ఉన్నాడు. మోషే కూడా పారిపోయినట్లుగా మనం చూస్తాం. చూడండి, నిర్గమకాండము 2వ అధ్యాయము మనం చూస్తే గనక, నిర్గమకాండము 2వ అధ్యాయము మనం గమనిస్తే గనక 15వ వచనం, ఫరో ఆ సంగతి విని మోషేను చంపజూసెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను. కాబట్టి అక్కడ ఐగుప్తులో ఇద్దరు పోట్లాడుకుంటా ఉంటే, మీరెందుకయ్యా సహోదరులు ఎందుకలా, క్షమించండి, ఐగుప్తులో ఉన్నప్పుడు ఒక ఐగుప్తీయుడు హెబ్రీయుణ్ణి కొట్టటము చూచి ఆ యొక్క ఐగుప్తీయుణ్ణి చంపుతాడు. చంపిన కారణం చేత ఆ విషయము ఎవరికి తెలియదులే అనుకుంటాడు. కానీ అది ఫరో దృష్టికి వెళ్ళింది. ఫరో దృష్టికి వెళ్ళినప్పుడు, ఫరో దృష్టికి వెళ్ళినట్లుగా ఎప్పుడైతే ఈ యొక్క మోషేకు తెలిసిందో, ఫరో నన్ను చంపజూస్తా ఉన్నాడు అని ఇతడు అక్కడ నుండి ఐగుప్తు నుండి పారిపోయి మిద్యానుకు వచ్చినట్లుగా మనం అక్కడ చూస్తాం. కారణం ఏంటిదంటే అక్కడ అతను చేసినటువంటి పని ఏంటిది? హత్య. హత్య చేసిన కారణం చేత అతడు చనిపోతాను అనేటటువంటి భయముతో అతడు పారిపోయినట్లుగా మనం చూస్తాం. యాకోబు మోసగించడము చేత పారిపోయినట్లుగా మనం చూస్తాం. మోషే హత్య చేసి అతడు పారిపోయినట్లుగా మనం చూస్తాం. తిరిగి మనం చూస్తే గనక ఈ యొక్క యెహోషువ గ్రంథములో గనక మనం గమనిస్తే 7వ అధ్యాయము 4వ వచనాన్ని గనక మనం చూస్తే, అక్కడ వ్రాయబడిన మాట, కాబట్టి జనులలో ఇంచుమించు 3000 మంది అక్కడికి వెళ్ళిరి గాని వారు హాయి వారి ఎదుట నిలువలేక పారిపోయిరి, నిలువలేక పారిపోయిరి. కాబట్టి ఎందుకు వారు పారిపోతూ వచ్చారు? అంతకు ముందే కదా ఆ గొప్ప పట్టణమైనటువంటి యెరికోని వారు జయిస్తూ వచ్చారు. యెరికో కోటగోడలు పడగొట్టబడతా వచ్చినాయి. యెరికోలో ఉన్నటువంటి జనులందరినీ వారు హతమారుస్తూ వచ్చారు. అయినప్పటికీ వారు హాయి మీదకు వెళ్ళి వారు కొద్ది మంది చిన్న పట్టణమైనటువంటి వారు పైన మాట్లాడుకున్నటువంటి మాట ఏంటిదంటే, చూడండి అక్కడ మనం గమనిస్తాము, వారు ఏం మాట్లాడుకుంటారంటే చూడండి 3వ వచనం, హాయిపురము వేగు చూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెళ్ళనీయకుము, 2-3 వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేల హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా, హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా అని వారు ఆ యొక్క 2-3 వేల మంది హాయి పట్టణం మీదకి వెళ్తారు. కానీ ఆ కొద్దిగా ఉన్నటువంటి హాయి వారు ఏం చేస్తారు అంటే ఇశ్రాయేలు వారిని తరిమి తరిమి కొడతారు. ఆ కారణం చేత వారు పారిపోయినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటిదంటే వారు అక్కడ ఓడిపోయి పారిపోవటానికి కారణం ఏంటిదంటే 7వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం, వారి మధ్య ఉన్నటువంటి పాపము కారణం చేత వారి పారిపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మోసగించడం చేత వారు పారిపోయారు, తర్వాత హత్య చేత వారు పారిపోతూ వచ్చారు, ఆ తరువాత పాపము వలన అక్కడ పారిపోయినట్లుగా మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 22వ వచనాన్ని కనుక మనం గమనిస్తే, మొదటి సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 22వ వచనాన్ని కనుక మనం చూస్తే అక్కడ మనం గమనిస్తా ఉన్నటువంటి మాట ఏంటిదంటే చూడండి, అదియుగాక ఎఫ్రాయిము మన్యములో దాగి ఉన్న ఇశ్రాయేలీలును ఫిలిష్తీయులను పారిపోయిరని విని యుద్ధమందు వారిని తరుముటలో కూడిరి అని మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలను ఫిలిష్తీయులు పారిపోయారని విన్నారు. కాబట్టి ఏంటి కారణం అంటే మనం అంతకు ముందు చూస్తాం, వారు ఓడిపోయినటువంటి కారణం చేత వారు పారిపోయినట్లుగా మనం చూస్తాం. వారు ఓడిపోయిన కారణం చేత పారిపోయినటువంటి విషయం మనం అంతకు ముందే మనం గనక గమనిస్తే అక్కడ మనం వారు ఓడిపోయినటువంటి కారణం మనం అక్కడ గమనించగలుగుతా ఉన్నాం. వారు పారిపోయినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత గనక మనం గమనిస్తే గనక యోనా గ్రంథములో మనం చూస్తాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూస్తే దేవుడు చెప్తాడు, నీవు నినివేకి వెళ్ళు, నీవు నినివేకి వెళ్ళు అని అన్నప్పుడు అతడు నినివేకి వెళ్లకుండా అతడు తార్షీషుకు పారిపోతాడు. తార్షీషుకు పారిపోతాడు. కారణం ఏంటిది అంటే నినివేకి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించటము తనకి ఇష్టము లేని కారణము చేత. ఎందుకు అంటే వారు దేవునికి విరోధులైనటువంటి జనాంగం. ఆ కారణం చేత ఇశ్రాయేలుకు విరోధులైనటువంటి జనాంగం. ఆ కారణం చేత వారు అక్కడ నుండి అక్కడికి వెళ్ళటానికి యోనా ఇష్టపడక పారిపోయినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఎందుకు పారిపోయాడు అంటే ఇష్టము లేని కారణం చేత, అక్కడికి వెళ్ళటానికి ఇష్టము లేని కారణం చేత అతడు పారిపోయినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. తిరిగి అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయము 16వ వచనం గనక మనం చూస్తే, అపోస్తలుల కార్యాలు 19వ అధ్యాయము 16వ వచనము గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట, ఆ దయ్యము పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. కాబట్టి ఇక్కడ ఎందుకు అనేది మనం అక్కడ చూస్తాం కదా. ఒక ప్రధాన యాజకునికి ఉన్నటువంటి 7 కుమారులు ఆ యొక్క దయ్యాన్ని వదిలించడానికి వెళ్తారు. దయ్యాన్ని వదిలించడానికి వెళ్ళినప్పుడు దయ్యం అంటది, యేసు ప్రభువుని నేను ఎరుగుదును, పౌలు గారినే నేను ఎరుగుదును, మీరెవర్రా అని చెప్పేసి అని ఏమంటది, ఎగిరి మీద పడుతుంది. ఎగిరి మీద పడినప్పుడు వారు ఏం చేస్తారు, ప్రాణభయముతో పారిపోయినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకున్నప్పుడు ఈ శిష్యులందరూ కూడా పారిపోయినట్లుగా చూస్తాం. ఎందుకు పారిపోతారు అంటే, ఎందుకు పారిపోయారు అంటే మొదటి కారణం ఏంటి? మోసగించడం చేత, భయము చేత పారిపోయినట్లుగా మనం చూస్తాం. రెండవదిగా హత్య చేయటం ద్వారా భయము చేత పారిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మూడవదిగా పాపము కారణం చేత భయము చేత వారు పారిపోయినట్లుగా మనం చూస్తాం. నాలుగవదిగా మనం గమనిస్తే ఓడిపోయినప్పుడు ప్రాణం దక్కించుకునే దాని కొరకై పారిపోయినట్లుగా మనం చూస్తాం.
ఐదవదిగా మనం గమనిస్తే ఇష్టము లేని కారణం చేత, శుభవార్త చెప్పటం ఇష్టము లేని కారణం చేత, లేదా వారు క్షేమస్థితి పొందటం ఇష్టం లేని కారణం చేత పారిపోయినట్లుగా మనం అక్కడ చూస్తాం. ఆరోదిగా మనం గమనిస్తా ఉన్నది ఏంటిది అంటే కదా, యేసు క్రీస్తుని దయ్యము చేత ఓడించబడి పారిపోయినట్లుగా మనం చూస్తాం. ఆ యొక్క యాజకుని కుమారులు ఏడుగురు కూడా దయ్యము చేత ఓడించబడి పారిపోయినట్లుగా చూస్తాం. యేసు ప్రభువుని నేను ఎరుగుతాను, పౌలును కూడా నేను ఎరుగుతాను, మీరెవర్రా అని చెప్పేసి అని. కాబట్టి అనేక పర్యాయాలు మనము కూడా మన జీవిత యాత్రలో ఇటు రీతిగా పారిపోయినటువంటి వారం. మన జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క మోసం, మన జీవితంలో ఉన్నటువంటి ఓటమి, మన జీవితంలో ఉన్నటువంటి పాపము, మన జీవితంలో ఉన్నటువంటి హత్య, ఇలాంటివన్నిటి కారణం చేత మన జీవితంలో కూడా మనం పారిపోయిన వారం. అనేక పర్యాయాలు తల్లిదండ్రులుగా లేదా సహోదరులుగా సహోదరులుగా రండి దేవుని మందిరానికి రండి అంటే దేవుని మందిరానికి రావటానికి ఇష్టపడక పారిపోయినటువంటి వారం, దేవుని వాక్యం చదవటానికి ఇష్టపడక పారిపోయినటువంటి వారం, ప్రార్థన చేసేదాని కనుక మోకరించక పారిపోయినటువంటి వారంగా మనం కూడా ఉంటా ఉన్నాం. కనుకనే ఇక్కడ ప్రభువారు ముందుగా హెచ్చరిస్తూ వచ్చాడు శిష్యులను. ప్రభువారు ముందుగా హెచ్చరించినప్పటికీ కూడా నేను అందరూ అభ్యంతర పడినప్పటికీ నేను మాత్రం అభ్యంతరపడను అని పలికినటువంటి ఆ పేతురు, నేను చావలసి వచ్చినప్పటికీ కూడా నేను చస్తానే తప్ప నేను ఎరగను అనే అనను అన్నటువంటి ఆ పేతురు కూడా శిష్యులందరితో కూడా కలిసి ఏం చేస్తూ వచ్చాడు? పారిపోయాడు. అట్టి పారిపోయినటువంటి ఆ పేతురుని ప్రభువారు తిరిగి సమకూర్చినట్లుగా మనం చూస్తాం. ఆ రీతిగానే నీ నా జీవితాల్లో కూడా పారిపోయినటువంటి జీవితము కలిగినటువంటి నిన్ను నన్ను కూడా, దేవుని మందిరానికి దూరంగా పారిపోయినటువంటి నిన్ను, ప్రార్థనకి రాకుండా పారిపోయినటువంటి నిన్ను నన్ను, దేవుని వాక్యాన్ని చదవకుండా పారిపోయినటువంటి నిన్ను నన్ను, దేవుని సన్నిధంటేనే ఇష్టము లేకుండా పారిపోయినటువంటి నిన్ను నన్ను ప్రభువారు సమకూర్చుతూ వచ్చాడు. నీలో నాలో ఉన్నటువంటి ప్రతి విధమైన భయాన్ని, పాపము, శాపము, మోసం అనేటటువంటి వాటన్నిటినీ ఆయన కల్వరి శిలువలో నీ కొరకై నా కొరకై బలి అవటం ద్వారా నీలో ఉన్నటువంటి శాపం, నీలో ఉన్నటువంటి మోసం, నీలో ఉన్నటువంటి పాపం, నీలో ఉన్నటువంటి హత్య, నీలో ఉన్నటువంటి భయాన్ని తొలగించి ఆయన తిరిగి నిన్ను నన్ను సమకూర్చినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. కనుకనే ఆ ప్రేమ కలిగినటువంటి ఆ దేవుని, ప్రభా నీవు నన్నెంతగా ప్రేమించావా, ఒకప్పుడు నేను మోసగాడినయ్యా, యాకోబు వలె మోసగాడిని, అన్నను మోసగించాను, మామను మోసగించాను. ఆ రీతిగా ప్రభా నా ఇంటి వారిని ఎన్నో పర్యాయాలు నేను మోసగించినటువంటి వాడినయ్యా అయ్యా అంటూ మనం ఆయన్ని స్తుతించాలనేది, ఆయన్ని ఘనపరచాలనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటిదిగా ఏంటిది అంటే మనం అక్కడ చూస్తూ ఉన్నాం, అతడు పారిపోయినటువంటి వాడు అనేటటువంటిది మనం చూస్తాం. రెండవదిగా గనక మనం